Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university.
Welcome to idream. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉండేవారు. ఆయన పేరు చెబితే రౌడీలకు భయం, ఫ్యాక్షనిస్టులు అయితే పారిపోయేవారు. తప్పు చేసిన వాడు ప్రజాప్రతినిధి అయినా ఆయన ముందు తల వంచాల్సిందే. ఎదురు తిరిగితే వాళ్ళకి లాఠీ దెబ్బలు చూపించడంలో ఆయన నెంబర్ వన్. బేసిక్ పోలీసింగ్ చేయడంలో ఆయన నెంబర్ వన్. ఎక్కడ ఆయన సెంట్రల్ నిల్చుంటే రౌడీలు కాదు, అసాంఘిక కార్యక్రమాలు చేసేవారు కూడా పారిపోయేవారు. అటువంటి వ్యక్తి అమెరికాలో చనిపోయారు. పేరు పృథ్వీనారాయణ గారు, రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ, విజయవాడ. ఆయన గుంటూరు రేంజ్లో పనిచేసిన ఆంధ్రప్రదేశ్లో ఆయన పేరు మారిపోయింది. ఆయన ఒక పోలీస్ స్టేషన్ పనిచేసి మరో పోలీస్ స్టేషన్కి బదిలీ అవుతే ఆయనకన్నా ముందే ఆయన పేరు వెళ్ళి ఆ సీట్లో కూర్చునేది. అప్పట్లో శ్రీహరి గారు కూడా అదే పేరు మీద, అంటే పృథ్వీనారాయణ గారి పేరు మీద సినిమా కూడా తీసి హిట్ చేశారు. అటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండేవారు, ఆయన లైఫ్ స్టైల్ ఎలాగుండేది, ఆయన నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక్కసారి చూద్దాం.
మీరు ఎక్కడ పనిచేసినా అక్కడ ఒక చిన్న వివాదం, అక్కడ ఖచ్చితంగా పొలిటీషియన్తో వివాదం ఉంటుంది. ఆ వివాదానికి మీ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంటాయి. అవసరం అనుకుంటే మీరు ఫైర్ ఓపెన్ చేస్తుంటారు. అంటే వివాదాల చుట్టూ పృథ్వీనారాయణ గారు తిరుగుతారా, పృథ్వీనారాయణ గారి చుట్టూ వివాదాలు తిరిగేవా?
నేను విజయవాడలో ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుకున్న నేపథ్యంలో ఇక్కడ విజయవాడలో తీవ్రమైనటువంటి గ్యాంగ్స్టర్ యాక్టివిటీ ఉండేది. వన్ టౌన్లో చల్లసాని వెంకటరత్నం గారు ఆల్మోస్ట్ ఆయన ఒక డాన్. ఈ ఇక్కడ లోకల్ చిన్న కార్ల అసోసియేషన్ ప్రెసిడెంట్గా వంగవీటి రాధా అనే ఒక కుర్రాడు. ఇక్కడ గ్యాంగ్స్టర్ వ్యవస్థ ఏ విధంగా ఉండేదంటే,
మీరు కారంపూడిలో మీ డిఐజీ గారు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి సీట్లు ఇచ్చారు. అక్కడ మీ పోలీసింగ్ ఏ విధంగా చూపించారు?
నేను కారంపూడి పనిచేస్తున్న రోజుల్లో మర్డర్ ఏం చేసేవాళ్ళు అంటే, ఫ్యాక్షన్ మర్డరు ఏమన్నా ఫ్యాక్షన్ అవతల ఫ్యాక్షన్ వాడిని చంపి తలకాయ తీసుకెళ్ళిపోయేవాడు. రేపల్లి వెళ్ళాక అక్కడ దీక్షితులు అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడు మర్డర్ కేసులో ముద్దాయి, వాడి మీద రౌడీ షీట్ ఉండేది. పోలీస్ స్టేషన్కి వచ్చి నాతో అనవసరంగా గొడవ పడుతున్నాడు. ఆ కాకి చొక్కా, ఆ కర్ర కుర్చీ లేకపోతే నా సంగతి తెలుసుద్దురా అన్నాడు.
గురజాలలో మీరు వెళ్ళిన తర్వాత
మర్డర్ అంటే జస్ట్ లైక్ నథింగ్ అనమాట. అక్కడ యూత్గా నాకు అప్పటికి ముప్పై నాలుగు ఏళ్ళు వచ్చినాయి. యూత్ తాలూకా ఆ పొగరుమోత్తనం పోలా, ఎందుకంటే అక్కడ జరుగుతున్న సంఘటనలకి నేను మోల్డ్ అవ్వాలి. నా నిర్లక్ష్యం కంటిన్యూ చేస్తే రెండు మర్డర్లు అయినాయి.
ఒక మనిషిని మిరియాల నుంచి తీసుకొచ్చారు. వాడికి గొడ్డలి తలకాయలు వేసింది, గొడ్డలి తలకాయలో వేసేసారు. కొడితే గొడ్డలి ఇరుక్కుపోయింది, పైకి గొడ్డలి పిడి ఉంది. మనం చూస్తే వాడు కడకమురగంలా కనపడతాడు అన్నమాట మనిషి. గొడ్డలి లోపలికి ఇది పిడి, వాడు అలా వాడు బతికున్నాడు. పులిపాటు అంటే ఇండియన్ పీనల్ కోడ్ మార్చిన ఊరు అది.
Okay
Indian penal code Pulukuri Kotaiah versus emperor, ఆ ఊరు నుంచి ఇంటి తెచ్చాం.
సార్, మీ గ్రేహౌండ్స్కి వెళ్ళినప్పుడు వ్యాస్ గారు ఉండేవారు. ఆ టైంలో మీరు విజయవాడ రావడం, రంగా గారు కలవడం.
రంగాగాడు చనిపోయిన రోజున రాత్రి పన్నెండు గంటలకి ఆ హెడ్ కానిస్టేబుల్ నాకు ఫోన్ చేశాడు. ఇక్కడే ట్విస్ట్, మీరు జాగ్రత్తగా వినాలి నా లైఫ్లో. తెల్లారుజామున ఐదు ఐదున్నర ఆరు గంటలకి రంగా చచ్చిపోయాడని ఫోన్ వచ్చింది. నేనే రా ఫస్ట్ వెళ్ళింది రంగా శవం దగ్గరికి, గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టారు, నేను వెళ్ళాను రా. నేను వ్యాసకి ఫోన్ చేశాను రా.
కానీ ఆ రంగా గారి హత్య అనేది ఎవరు చేస్తుంటారో ఇప్పటికైనా చెప్పండి
బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, ప్రజలకు కూడా ఇంపార్టెంట్. శివప్రసాద్ ఫ్యాక్షన్ గ్రామాలకి లీడరు. నాకు తెలిసిన సమాచారం మేరకు ఈ హత్య చేసే వాళ్ళని తీసుకొచ్చారని ఒక బలమైన నా సమాచారం.
సార్. రంగా గారి చనిపోయిన తర్వాత మీరు తిరిగి లైమ్లైట్లో రావడం, గురజాల ఎపిసోడ్ ఏంటి?
గాది వెంకటరెడ్డి గారు వెళ్ళి, పృథ్వీనారాయణ ఇక్కడ ఇన్స్పెక్టర్ అండి, మీరు పృథ్వీనారాయణని కొద్దిగా మా పావులూరు వైపు రావద్దు, లేకుండా చూడండి, నేను జాగ్రత్తగా ఉంటాను. రాళ్ల వర్షం భీకరంగా కొడుతుంటే నేను మొయ్యి మొయ్యి నేను ఎస్ఐ ఉన్నాడు, వాడు అందరూ ఉన్నా, ఆడు ఓపెన్ చేశాడు ఫైర్, నేను ఓపెన్ చేసి ఫైర్, ప్రెస్ అందరూ బస్సులు ఎక్కి కూర్చున్నారు, గొడవలు అవుతుంటే నిలబడి ఉండి కదలకుండా ఫైర్ ఓపెన్ అన్నా చేయాలి, ఏమాత్రం బాడీ మూమెంట్ వేసినా వచ్చేస్తారు మీదకి. కొడతంలో మామూలు కొడతారు, బతక బతి బతకడం కూడా కష్టమే.
అవును అవును, కొంచెం వెనక్కి తగ్గామంటే ఇంకా వాళ్ళు.
అసలు ఆ కాలు వెనక్కేస్తే రివాల్వర్ కరెక్ట్గా గాది వెంకటరెడ్డి మీద పెట్టారు.
అవును
గాది వెంకటరెడ్డి కాల్ చేస్తాను నేను, నన్ను చావగొట్టేస్తారు నాకు తెలుసు.
వెళ్ళి ఆ మలుపు తిరిగేటప్పటికి రెండు వేల మంది ఉన్నారు. నా దరిద్రం అక్కడ రోడ్డు మీద రాళ్ళు లారీ కుప్పలేసి ఉన్నాయి. ఇక వర్షం అండి, రాళ్ళ వర్షం. అరవై మందిలో ఒక్కడు లేడు. వీక్ష మార్కెట్ వైపు కాల్చేసాడు, టప్ప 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 ఒకటి పడిపోయాడు అక్కడ. ఇటు మీదకి వచ్చేస్తున్నారు కదా, ఇటు ఒకటి కొట్టాం, ఒకటి పడిపోయాడు.
వచ్చిన తర్వాత మన పృథ్వీనారాయణ గారి పేరు మరొకసారి పేపర్లో మీడియాలో బాగా వెలుగొచ్చింది.
పేరు వెంటనే కోడెల శివప్రసాద్ నాగిరెడ్డిపల్లి వాళ్ళకి మాకు ఆస్తి తగాదాలు ఉన్నాయి సార్, అవసరం వచ్చింది, దొరికారు, కలిసాను సార్ అన్న. నారాయణ స్వామి గారు కోడెల శివప్రసాద్ అసలు ఏం అర్థం కాలే కొంచెంసేపు. ఏ ఎల్లవా నువ్వు చెప్పావు కానీ పెద్ద వచ్చావు ఎందుకు చెప్పాను, కాదు దెబ్బలు తగిలితే కనపడతలా, కొట్టారు తన కాల్చాం, ఏం జరిగిందని అడగకుండా నువ్వేంది నువ్వు వచ్చి ఎందుకు కాల్చావని అడుగుతావంటే ఎలా ఎల్లవా నువ్వు ఇష్టం చేసుకున్నాను. అప్పుడు పొత్తుమా వెంకటపతి అందరూ వచ్చారు నా మీదకి.
అప్పటి నుండి మీతో కోడెల శివప్రసాద్ గారికి మీకు మధ్య వైరం కంటిన్యూ అయిందా?
గురజాల రంగా మర్డర్ కాడి నుంచి నేను రంగా మిత్రుని కదా, వాళ్ళు మర్డర్ చేయించాడు కదా.
తను చేసిన తప్పు ఎలాంటిదో, తను చేసిన తప్పు వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయాయో, తను నిజాయితీగా ఉంటే ఎంతమందికి సేవ చేసిన విషయంలో ఆయన కుండ బద్దలుగా ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆయన డెడ్ బాడీ ప్రస్తుతం అమెరికాలో ఉంది. అది తీసుకురావడానికి ఒక్కని కుటుంబ సభ్యులందరూ విజయవాడ తీసుకుని ఏర్పాటు చేస్తున్నారు. అయితే పృథ్వీనారాయణ గారితో అనుబంధం ఎలా ఉందనేది అతని సహచరులు ఏమంటున్నారో ఒకసారి విందాం.
సార్ నమస్తే అండి.
నమస్తే మురళి గారు, చెప్పండి.
సార్, పృథ్వీనారాయణ గారు మంచి ఆఫీసర్, మీకు నాకన్నా మీకే బాగా తెలుసు. అన్ఎక్స్పెక్టెడ్ గా ఆయన హార్ట్ అటాక్ చనిపోవడం అనేది కొంచెం బాధాకర విషయం. అసలు మీకు వచ్చిన సమాచారం ప్రకారం ఎలా జరిగింది? డెడ్ బాడీని ఎప్పుడు విజయవాడ తీసుకొస్తున్నారండి? అంతేకాకుండా ఈ రెండు విషయాలు చెప్పే ముందు ఆయనకి మీకున్న అనుబంధం గురించి చెప్పండి.
నమస్కారం అండి. గౌరవనీయులు శ్రీ బాయిరెడ్డి పృథ్వీనారాయణ గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండో డెబ్బై నాలుగో సంవత్సరంలో పోలీస్ శాఖలో ప్రవేశించారు. నాకన్నా రెండు సంవత్సరాల ముందు. వారు నాకు సీనియర్. అలాగే వారు చీరాల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసినప్పుడు ఒక నాలుగు నెలలు వారితో పాటు నేను వేటపాలెంలో ఎస్ఐగా కూడా పనిచేయటం జరిగింది. శాంతి భద్రతలు కాపాడటంలో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి వ్యక్తి శ్రీ పృథ్వీనారాయణ గారు. ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే చట్టానికి లోబడి ఉండాల్సిందే, చట్ట వ్యతిరేక కార్యక్రమం చేస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు అనేటువంటి కాన్సెప్ట్ తో పనిచేసినటువంటి ధైర్యవంతుడైనటువంటి పోలీస్ అధికారి. అవసరమైతే పై ఆఫీసర్తో కూడా విభేదించి నేను చెప్పింది కరెక్ట్ అని నిరూప చేయగలిగేవారు. అలాగే తను చేసిన సంఘటనలో చాలా సందర్భాల్లో చిన్నగంజాంలో పోలీస్ ఫైరింగ్ అయింది, యుద్ధం చేశాడు, సక్సెస్ఫుల్ గా బయటకు వచ్చాడు. అలాగే వినుకొండలో కొన్ని సంఘటనలు జరిగినాయి. సత్తెనపల్లి ఆయన ఎక్కడ పనిచేసినా సరే ధైర్యానికి మారు పేరు, కొద్దిగా కాంట్రవర్సీలోకి వెళ్ళేవారు.
హ్మ్.
ఎందుకంటే నాలెడ్జ్ మీద మంచి నాలెడ్జ్, లా మీద మంచి నాలెడ్జ్ ఉంది. అలాగే రిటైర్మెంట్ తర్వాత తాను లాయర్గా కూడా చేశారు. లాయర్గా చేస్తూ నేను విన్నదాన్ని బట్టి గుంటూరులో ఒక ముద్దాయి పారిపోతుంటే కోర్టులో మళ్ళా పాత పోలీస్ అధికారి గుర్తొచ్చి అతని వెంబడబడి పట్టుకోవడంలో సహకరించారు. కానీ విధి కరోనా టైంలో వారి కొంచెం ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత వారి కుమారుడు కుమార్తె ఇద్దరున్నారు. కుమార్తె దగ్గరికి అమెరికా వెళ్ళినట్టున్నారు. మొన్న మనవడి బర్త్డే ఫంక్షన్లో ఆయన అంటే యాక్చువల్గా కరోనా టైంలో కొంచెం హెల్త్ దెబ్బతిన్నారు. మళ్ళా ఆయనకున్న will power చాలా గట్టిదండి. ఆ will power వల్లే మళ్ళా మనిషి బాగా గట్టిగా తయారయ్యారు. కానీ విధి ఎవరైనా సరే ఏ టైంలో వెళ్ళిపోవారు కాబట్టి నిన్న మరణించారు. డెడ్ బాడీ విజయవాడకు వస్తుంది తెలిసిందండి. ఇది నాకు వారితో పని చేయటం నా అదృష్టం. అలాగే పక్కన ఉన్నప్పుడు ఇంకొల్లు సీఐగా చేసిన, లేకుంటే ఒంగోలు టౌన్లో ఎస్పీ స్పెషల్ బ్రాంచ్ చేశారు, అలాగే టౌన్ ఇన్స్పెక్టర్ చేశారు. కొద్ది కాలం తను ఎంత ఎక్కడున్నా సరే రౌడీలకు సింహ స్వప్నం లాగుండేవారు. అలాగే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ని ఎట్టి పరిస్థితుల్లో దగ్గరకు రానిచ్చేవారు. పోలీస్ శాఖలో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి వ్యక్తి శ్రీ పృథ్వీనారాయణ గారు. వారు చనిపోవటం చాలా బాధాకరం. వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను.
పృథ్వీనారాయణ గురించి సుంకర సాయిబాబు గారు ఏం చెప్పారో విన్నాం. ప్రస్తుతం పృథ్వీనారాయణ గారి ప్రియ శిష్యుడు మధు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో వచ్చారు. ఆయనతో పనిచేసిన అనుబంధం ఏ విధంగా ఉంది, ఆయన మరణ వార్తను ఏ విధంగా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, అంత్యక్రియలు ఎక్కడ జరుగుతున్నారు విషయాన్ని మధు గారు అంటే తెలుసుకుందాం. మధు గారు నమస్తే అండి.
సీనియర్ పోలీస్ ఆఫీసర్ గా ఆయన సబ్ జూనియర్ ని బాగా లైక్ చేయటం.
ఓకే.
పైగా ఏంటంటే నేను కూడా కొంత ఆదర్శవంతంగా కొంచెం మంచి పేరు మంగళగిరిలో ఎస్ఐగా, సిఐగా, డిఎస్పీగా మంగళగిరిలో చేశాను. రాజధానిలో కూడా మొట్టమొదటి డిఎస్పీగా వర్క్ చేశాను.
ఓకే.
సో ఆ మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న పోలీస్ పృథ్వీనారాయణ గారు. పోలీస్ డిపార్ట్మెంట్ గురించి చెప్పాలంటే పృథ్వీనారాయణ గారి గురించి చెప్పాలి.
ఆ! ఆ!
అలానే చక్ర అంటే ఆయనకి సీనియర్, ఆయనకి సూపర్ సీనియర్ చక్రపాణి గారు.
అవును. జగన్ అంటారండి.
ఆ వారు ఇక వారి గురించి చెప్పాలంటే ఆయన మానవుడు దానవాళ్ళు జగన్ అనమాట. ఆయన వీళ్ళంతా రోల్ మోడల్ సార్.
హ్మ్.
వీళ్ళంతా కూడా కొంచెం మేము ఆ రోజుల్లో కొంచెం మేము కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని బాగా పనిచేసి మేము కూడా కొంచెం పర్వాలేదు అనిపించుకున్నాం అనమాట.
అచ్చా! ఓకే. సార్ ఆయనకి మీకు అంటే ఆయన చేసిన వర్క్‌లో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక సంఘటన చెప్పగలరా?
జిల్లాలో ఆయన ఆయన చేసిన వర్క్ అంటే ముఖ్యంగా ఫ్యాక్షన్ ఏరియాలో బాగా వర్క్ చేశారండి ఆయన.
అచ్చా!
మిగతా ఏరియాలో చేయడం వేరు, ఆ పల్నాడులో ఫ్యాక్షన్ ఏరియాలో వర్క్ చేశారు.
హ్మ్.
అలానే ఇంపార్టెంట్ ఈ యాజిటేషన్స్ లో కూడా గట్టిగా నిలబడిపోయి ఆయన ఆ ధైర్య సాహసాలతోటి ఆ సమస్యల్ని ఆయన సాల్వ్ చేయడం జరిగింది.
అచ్చా! సార్ ఆయన సీనియర్స్‌కి అందరికి రోల్ మోడల్‌గా ఉంటూనే సబార్డినేట్స్‌ని కా సబార్డినేట్స్ తప్పు చేసిన వాళ్ళని ప్రొటెక్ట్ చేసేవారనేది వాస్తవేనా?
ఆ రకంగా ఎస్, బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. ఆయన ఏం లేదు, ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్లు అంటే బాగా భయంగా ఉంటారు.
హ్మ్.
ఆయన భయం అనేది ఆయనకు లేదండి. ఆయన ఆయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటదంటే ఏదో ఎదిరించినట్టు కండలు ఇరుచుకుంటూ వస్తారు అంటే అంటే ఆయన బాడీ నేచర్ అది.
<chuckles> అవును. <chuckles> ఆ!
ఎదుటి వాళ్ళకి ఎట్లా ఉండదు, తెలియని వాళ్ళకి ఇదేదో నాకు పోజు కొడుతున్నాడు అనుకుంటారు.
<chuckles> ఆ!
పాపం అట్లాంటిది ఏం లేదు.
ఆ!
బయటికి మాట్లాడేదేమో చాలా కటువుగా ఉంటదండి.
అవును.
మనసులో మాత్రం చాలా మంచి కైండ్ హార్టెడ్ ఆయన.
హ్మ్.
ఆయన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇది నిజం అన్నమాట. బయటికి మాత్రం ఏదో ఒక రకంగా ఉంటది, బట్ లోపల కైండ్ హార్టెడ్.
అచ్చా!
ఎవరికి నొప్పించాలని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ నేచర్ లేదు.
ఓకే. సార్
అట్లా చనిపోవటం మాకు చాలా అందరికి కూడా. నిన్న ఒక గ్రూప్ ఉంది మాకు, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ గ్రూప్. అలానే మా ఇక్కడ లోకల్ గా గుంటూరులో సోషల్ మీడియాలో కూడా ఆయన ఫొటోస్ తో బాగా హల్చల్ అవుతుందండి నిన్నటి నుంచి కూడా.
హ్మ్. అచ్చా! సార్ ఆహ్, మీరు చనిపోయిన ఆ విషయం తెలిసిన వెంటనే అమ్మతో మాట్లాడారా? పాపతో గాని, ఆ అబ్బాయితో గాని?
లేదండి, నేను ట్రై చేశాను, నాకు కలవలేదండి. ఇప్పుడు బాడీ వస్తుందని మా గురువు గారు ఒక నెట్టిం ప్రసాద్ గారు అని ఉన్నారు, ఆయన చెప్పారు ఒక సిక్స్త్ సెవెంత్ ఆయన చివరి కోరిక ఏంటంటే విజయవాడలోనే నన్ను బరైల్ చేయాలని చెప్పి ఆయన కోరికట.
హ్మ్. హ్మ్.
రావచ్చు, వాళ్ళ బ్రదర్ తో కూడా మాట్లాడాడు మా ప్రసాద్ గారు, నెట్టెం ప్రసాద్ గారు.
ఓకే.
వాళ్ళ బ్రదర్ కూడా బాడీ సిక్స్త్ కానీ సెవెంత్ కానీ ఇండియాకి రావచ్చు, హైదరాబాద్ వస్తే హైదరాబాద్ నుంచి అంబులెన్స్ విజయవాడ. ఆ రోజుకి అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరు కూడా ఆ రోజు నా కార్యక్రమానికి అటెండ్ ప్లాన్ చేస్తున్నాం.
ఓకే అండి. Thank you అండి. Thank you very much sir.
Thank you sir.
Police officer అంటే ఇలా ఉండాలని చాలా మంది ఆఫీసర్ భావిస్తారు. అందులో పృథ్వీనారాయణ గారు నెంబర్ వన్. రియల్ పోలీస్ కాదు, రియల్ పోలీస్ అంటే నేనేరా అంటే చెప్తారు. ఆయన ఎక్కడ పనిచేసినా అక్కడ తన మార్క్ ఉంటుంది. వివాదాలు ఆయన చుట్టూ తిరుగుతుంటాయా లేదా వివాదాల చుట్టూ ఆయన తిరుగుతారన్నది అక్కడున్న పరిస్థితి ప్రభావం బట్టి ఉంటుంది. అంత మంచి ఆఫీసర్ చనిపోయారు. ప్రస్తుతం మనకున్న సమాచారం ప్రకారం ఏడో తారీఖు నాడు కానీ ఆరును కానీ ఏడు కానీ విజయవాడ వస్తుంది. ఆయన చివరి కోరిక మేరకు విజయవాడలోనే అంత్యక్రియలు జరుగుతాయి. కానీ ప్రతి పోలీస్ ఆఫీసర్ వచ్చిన తర్వాత డ్యూటీలోకి వచ్చామా చేసామని కాకుండా పృథ్వీనారాయణ గారిలా పనిచేసే ప్రజలు చిరకాలం మీకు గుర్తుంచు గుర్తుంచుకుంటారనేది పృథ్వీనారాయణ గారి స్టోరీ చూస్తే తెలుస్తుంది. ఇది పృథ్వీనారాయణ గారి మరణ వార్తపై విశ్లేషణ. మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. చివరిగా పృథ్వీనారాయణ గారి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం.